मैं बीना उठा ना सकूं, तेरे संग गा ना सकूं, भले मेरे गीत आहों में जा रे, ये गली है आंसुअन की, बहारों को देख जा रे, यहाँ क्या है मेरे प्यारे, के उजड़ गई बगिया मेरे मन की. जा रे जा रे उड़ जा రే పంచి. హలో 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 అండి. ఈ పాటకి నన్ను ఈ వీడియోకి ఏం సంబంధ సందర్భం లేదు, సమయం సందర్భం లేకుండా పాడుతూ ఉంటాను, క్షమించండి. అయితే ఏంటంటే ఇప్పుడు ఈ వీడియో విషయం మా విషయం మాట్లాడుకునే విషయం ఏంటంటే, ఒక సోదరుడు ఒక నన్ను నా చా నా వీడియోలు ఫాలో అవుతున్న నా సోదరుడు ఆయన గోవర్ధన్ కల్ల గారు, ఆయన ఒక విషయం అడి కామెంట్లో పెట్టారు. ఆయన ఫెమినిస్టులు అవి ఇవి మాలతి చందూరు గారు అవన్నీ అట్లాంటి విషయాల గురించి మాట్లాడుతూ మాట్లాడుతూ అయితే నాకు తోచింది ఏంటంటే, నేను ఎప్పుడు కూడాను నేను కూడా ఫెమినిస్ట్గానే మాట్లాడుతూ ఉంటాను. పైగా ఏంటంటే ఆడవాళ్ళకు జరుగుతున్న అన్యాయాలు, లేకపోతే ఆడవాళ్ళు ఇదిగో ఇట్లా చేస్తున్నారు, మీరు ఇట్లా చేయకండి, అలా చేయండి, అలా చేయకూడదు, ఇలా చేయండి, అవన్నీ చెప్తూ ఉంటాను. సరే, నా నా తల్లి నా నా చెల్లెళ్ళందరూ కూడాను చాలామంది మంది వింటూ ఉంటారు. అంటే చాలా కాలంగా ఈ అలవాట్లో ఉన్నవాళ్ళు తొందరగా మానుకోవటం కష్టం. వాళ్ళు కూడా ప్రయత్నిస్తున్నారు, అది డెఫినెట్గా ప్రయత్నిస్తారు, వాళ్ళు సఫలమవుతారు కూడా, నాకు తెలుసు ఆ విషయం. అయితే ఏంటంటే ముఖ్యంగా ఆడవాళ్ళు ఎంత బలి బలి అయిపోతూ ఉంటారో, ఆడవాళ్ళు చాలా కన్నింగ్గా, కొంతమంది చాలా కన్నింగ్గా ఉంటారు, కొంతమంది విపరీతమైన అసలు కపటంతో కూడు కూడుకుని ఉంటారు. అసలు మా మా మాట్లాడితే తెల్లారితే తెల్లారి లేచి నిద్రపోయేలోపు కనీసం ఒక యాభై అబద్ధాలైనా ఆడే అలవాటు ఉంటుంది చాలామంది. అసలు అసలు రెండు గబుక్కన మనతో మాట్లాడి మనం అటు తిరిగితే మన గురించి అవతల వాళ్ళకి ఏదో చెప్తూ ఉంటారు. అట్లాంటి వాళ్ళ గురించి మాట్లాడుకుంటున్నాను, అందరి గురించి నేను మాట్లాడటం లేదు, అట్లాంటి వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను. అట్లాంటి వాళ్ళు ఏంటంటే ఎవరితో కూడాను సిన్సియర్గా ఉండలేరు, ఎవరు కూడా ఎవరితోనూ ఆనెస్ట్గా ఉండలేరు. అసలు వాళ్ళకి ఒక ఏది కూడాను తెలియదు అనమాట. వాళ్ళకి అసలు సిన్సియారిటీ అనేది ఏంటి తెలియదు, అసలు ఆనెస్టీ అనేది తెలియదు, నిజాయితీ అనేది తెలియదు అనమాట. కాబట్టి ఏంటంటే వాళ్ళకి ఎప్పుడు వాళ్ళ స్వార్థము, వాళ్ళ వాళ్ళ డబ్బులు, వాళ్ళ వాళ్ళ లగ్జరీసు, లేకపోతే వాళ్ళ సౌకర్యాలు, వాళ్ళ సుఖాలు అన్నీ, అంతకంటే వాళ్ళ స్వార్థం తప్ప వేరే ఏది కూడా ఆలోచించరు. ముఖ్యంగా భర్త భర్తకు సంబంధించిన విషయాలు కానీ. సో ఇట్లాంటి ఆడవాళ్ళ గురించి మనం ఇవాళ ఇప్పుడు ఈ వీడియోలో మాట్లాడుకుంటున్నాం. చాలామంది ఆడవాళ్ళు ఏంటంటే ఆడ మగవాళ్ళుని డామినేట్ డామినేట్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే కిచెన్ మొత్తం ఆక్యుపై చేస్తారు కాబట్టి ఆడవాళ్ళు ఆ కిచెన్లో తనే వంట చేయటమో చేయించటమో చేసి అందరికీను వడ్డించి అందరికీ తిని తినిపించి అందరికీ ఏమేమి కావాలో, ఎవరెవరికి ఏమి అవసరాలు ఉన్నాయో, భోజనానికి సంబంధించి ఆహారపు అలవాట్లు ఏమున్నాయో అన్నీ కూడా చూస్తూ ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఇంటెల్లిపాది అంతా కూడాను ఈవిడ మీద ఆధారపడి ఉంటారు. ఆధారపడటం మూలంగా ఏంటంటే ఈవిడికి ఒక అప్పర్ హ్యాండ్ ఒకటి, చాలా నేను నేను చాలా తోపును, నేను చాలా తురుం ఖాన్, నేను నా అసలు నేను లేకపోతే ఏమీ లేదు అని ఇట్లాంటి వాళ్ళే బోల్తా పడుతూ ఉంటారు. ఇట్లాంటి వాళ్ళు చచ్చిపోయి చచ్చిపోకముందే భర్త ఇంకొక పెళ్లి చేసుకుంటాడు. కానీ ఏంటంటే ఇది మిడిసిపాటు అంటారనమాట. ఈ ఆడవాళ్ళకి ఏంటంటే చాలా విపరీతమైన అహంకారంతో కూడిన మిడిసిపాటు. పోనీ ఆ భర్తని బాగా చూసుకుంటారంటే అతన్ని బాగా చూసుకోరు, ఒక ఒక గడ్డిపోచలాగా తీసి పారేస్తూ ఉంటారన్నమాట. పోనీ ఇంట్లో నాలుగు గోడల మీద మధ్య తీస్తారంటే అట్లా కాదు, పది మందిలో చాలేండి మీరు ఏం మాట్లాడుతున్నారులేండి, చాలులేండి ఆపేసేయండి, ఇంకా చాలు మీరు చేసింది చాలులేండి, ఇంకా చాలు ఇవన్నీ కూడా మీరు మాట్లాడింది చా చాలులేండి అంటూ అట్లాంటి మాటలు స సణగటము, నాగింగ్ చేయటము, ఇట్లాంటి చాలా దుర దురలవాట్లు ఉంటాయన్నమాట ఆడవాళ్ళకి. కాబట్టి ఏంటంటే ఇవన్నీ వీటితో మగవాళ్ళు చాలా బాధపడుతూ ఉంటారు. ఎందుకు కుక్కిన పేనులాగా పడుంటూ ఉంటారు. ఆఫీస్ నుంచి ఎందుకు లేట్ అయిందని అంటూ ఉంటారు. ఏదో అటు నుంచి వచ్చానా ఇటు నుంచి వచ్చానే అని చెప్పి అతను బిక్కమొహం వేసుకుని సంజాయిషీలు చెప్పుకో చెప్పుకోలేక చచ్చిపోతూ ఉంటాడు పాపం అతను, ఆ భర్త. అయితే పిల్లల ముందు కూడా ఇష్టం వచ్చినట్టు ఈసడించి సాధించి మొత్తం ఒక కూరలో కరివేపాకులాగా తీసి తీసి పాడేయటం కొంతమంది అలవాట్లు, చాలామంది వాళ్ళకి అలవాటు. ఇంకోటి ఏంటంటే భర్త మీద పితూరీలు చెప్పటం, మీ నా మీ డాడీ ఎట్లాగూ, మీ డాడీ ఎట్లా చేశాడు, మీ మీ బామ్మ అట్లా చేసింది, మీ నాయనమ్మ అలా చేసింది, మీ తాతయ్యని, మీ కుటుంబం మొత్తం హిస్టరీ అంతా కూడా పిల్లలకి చెప్పటం. వాళ్ళ ఆ పిల్లల్ని పసికందులుగా ఉన్న పిల్ల చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా వాళ్ళు ఏం చేస్తారంటే మనుషుల పిల్లల మనుషులు కలుషితాలు చేస్తారన్నమాట. ఎందుకంటే కేవలం ఒక స్వార్థపూరితమైన విషయం. ఎందుకంటే తనది అప్పర్ హ్యాండ్గా ఉండాలన్నమాట, తను డామినేట్ చేయాలి. అందుకని ఏంటంటే ఆవిడేం చేస్తుందంటే ఇట్లాంటివి చేస్తూ ఉంటుంది. పైగా నువ్వు పిల్లలకి ఒక రకమైనది ఒక ఇంజెక్ట్ చేస్తుంటుంది అతని విషయం అతని విషయంలో ఏం అతను అతను మంచివాడు కాదు అనేది ప్రొజెక్ట్ చేస్తూ ఉంటుందన్నమాట. సరే, నిజంగా కొంతమంది కొట్టే అలవాటు ఉంటుంది, కొంతమంది పిల్లలు ఎదటే తండ్రులు కొడుతూ ఉంటారు, అది వేరే విషయం. అది నిజంగానే అది అది గర్హించదగ్గ విషయం, అది అపోజ్ చేయాల్సిన విషయమే. కానీ ఏంటంటే ఒట్టి పుణ్యానికి అనమాట ఏమీ ఉండదనమాట, ఏం లేదు, ఊరికనే ఈవిడికి ఉన్న బద్ధకము, పనులు గబగబా చేసుకోలేకపోవటము, ఒక స్మార్ట్నెస్ లేకపోవటం, ఉన్న గ పని ఏదో గబుక్కన చేసేసుకుని బయటపడటం, అట్లాంటి ఆ తెలివితేటలు లేక ఏం చేస్తుందంటే ఇరవై నాలుగు గంటలు ఏదో లేదని ఏదో లేదని సాధిస్తూ ఉంటుంది. లేకపోతే ఇవాళ కొత్తగా ఈ మొబైల్స్ వచ్చినాయి కాబట్టి ఆ మొబైల్లో కూర్చుని ఆ రీల్స్ చూసుకోవాలి, ఆయన ఊరికే కాఫీ అడుగుతున్నాడు, లేకపోతే అది అంటున్నాడు ఇది అంటున్నాడు, ఇట్లాంటివన్నీ. నేను ముఖ్యంగా ఒక ఒక మాట చెప్పేసి వదిలేస్తాను. ఇట్లాంటి స్త్రీల ఈ భార్యల భార్యా బాధితుల గురించి ఒక ఒకే ఒక్క మాట. ఈ భార్యా బాధితులు ఏం చేస్తూ ఉంటారంటే పిల్లలకి నున్ను తండ్రికి మధ్యన ఒక బ్రిడ్జ్ లాగా ఏర్పడతారండి. నిజంగా పిల్లలు ఏదన్నా పిల్లలకి నున్ను తండ్రికి దూరాలు పెరుగుతున్నాయి అంటే కారణం only because of ladies, only because of wives అంట నేను. ఈ వైవ్స్ ఆ తండ్రికి పిల్లలకి మధ్య వారధిగా ఉంటారన్నమాట. ఏది ఉన్నా కానీ వాళ్ళకి ఫ్రీడమ్ లేకుండా ఆ పిల్లలు కానీ లేకపోతే ఆ భర్త కానీ ఆ ఇద్దరు కూడాను ఒకటవటానికి వీలు లేకుండా ఈవిడ ఎన్నో రకాలైనవి సైకలాజికల్ ట్రీట్మెంట్ పిల్లలకి ఇచ్చి తండ్రితో క్లోజ్గా ఉంటే తన సొంత విషయాలు కానీ తనకి తన తనకి కావలసిన ఒక ఫ్రెండ్ లాగా మాట్లాడుకోవటానికి వీలు లేకుండా కేవలం తల్లినే ఫ్రెండ్ లాగా ఆలోచించుకునేలాగా, ఫ్రెండ్ ఫ్రెండ్ లాగాను కన్సిడర్ చేసుకునేలాగా వాళ్ళు అట్లా తయారు చేస్తూ ఉంటుందన్నమాట. అట్లా తయారు చేసి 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 ఏం చేస్తుందంటే, అంటే ఏంటంటే ఆవిడ ఉద్దేశం ఏంటంటే పిల్లలకి మొత్తం తన ఇంపార్టెన్సే ఉండాలి, తనే ఉండాలి అన్నిటి విషయాల్లోనూ, అన్నీ కూడాను తనకి తెలియకుండాను తనకి ఇది లేకుండాను ఎవ్వరు ఏది చెయ్యకూడదు అట్లాగనమాట. అన్నా కూడా అన్నీ కూడాను ప్రతి ఎవరు ఏ పని చేయాలన్నా తన కను కనుసన్నల్లోనే అయిపోవాలి అనేది మాత్రం ఆవిడ అనుకుంటూ ఉంటుంది అనుకుంటుంది. ఇంకోటి ఏంటంటే ఆ ఏముందిలే ఆయనకంటే మామూలుగా ఆడవాళ్ళు చిన్నవాళ్ళు మగాళ్ళు మా భర్తలు పెద్దవాళ్ళుగా ఉంటారు కాబట్టి భర్త ముందు పోతాడు అనే విషయంతో ఒక ఒక ఫిక్స్ అయిపోతుంది ఆడది. నాకు తెలిసిన ఒక ఆడది పిల్లల్ని పిల్లల్ని ఇట్లాగే భర్తకి పిల్లలకి కాకుండా చేసి ప్రతిదానికి కూడా అంటే ఆయన క్రమశిక్షణ క్రమశిక్షణ అని చెప్పేసి ఆయన్ని క్రమశిక్షణగా ఉండమంటుంది. క్రమశిక్షణగా ఉండమంటే పిల్లలేమో క్రమశిక్షణ గురించి బాధపడతారు, తండ్రితో మాట్లాడుకోవటానికి బాధపడతారు, డైరెక్ట్గా వెళ్ళటానికి అన్నీ తల్లితో చెప్తూ ఉంటారు. అట్లా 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 చేసేసి ఏం చేస్తుంది ఆవిడ చచ్చిపోతుంది ఒకరోజు. చచ్చిపోయిన తర్వాత ఆ పిల్లలు అసలు ఆ తండ్రికి ఆ పిల్లలకి మొత్తం అసలు ఇవాళ రోజు వరకు చెడిపోయింది మొత్తం. అసలు ఆ పిల్లలు ఎప్పుడు కూడాను ఆ తండ్రితో అసలు మాట్లాడరు, అసలు మా అసలు అసలు ఒక ఒక బూచిని ఒక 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 పురుగుని చూసినట్టు చూస్తారన్నమాట. అతను అనాథైపోయి ఇంకా ఏం చేయాలో తెలియక అటు ఇటు అక్కడ అటు ఇటు అటు ఇటు ఆ ఊర్లు ఈ ఊర్లు తిరుగుతూ డబ్బులుండి కూడాను ఏం చేయాలో తెలియక ఎట్లా ఎట్లాగూ అతని జీవితాన్ని నడిపించుకోవాలో తెలియక. ఇంకోటి ఏంటంటే భార్యలు ఏం చేస్తూ ఉంటారంటే ఉన్నప్పుడు అన్నీ కూడాను వాళ్ళ ఇంట్లో ఉన్న హౌస్ కీపింగు లేకపోతే కిచెన్ వ్యవహారాలు ఆవిడ చూసుకుంటుంది కాబట్టి వాళ్ళు ఎప్పుడు పట్టించుకోరు. కానీ ఇట్లాంటప్పుడు ఇప్పుడు ఈ భార్య పోయిన పోయిన అతను పిల్లలు కూడాను ఎక్కడో చదువులకి వాటికి వెళ్ళిన అతను మాత్రం అసలు సరి కనీసం భోజనం లేకుండాను, ఒక ఏదో ఒకటి తినటానికి ఇది ఫలానా తిన తినటానికి నోచుకోకుండాను, పోనీ వాళ్ళ చుట్టాలు కూడా అక్కడే ఉంటారు, అదే ఊర్లో ఉంటారు. పోనీ వాళ్ళ చుట్టాల దగ్గరికి వెళ్ళారంటే వాళ్ళ చుట్టాలు కూడా అందరు కూడాను ఈయన్ని బాయ్కాట్ చేసేస్తారు. ఎందుకు అంటే ఆవిడ మొత్తం ఆవిడ అట్లాగూ తయారు చేసిందనమాట. ఆ ఆ రిలేషన్షిప్స్ని అలా తయారు చేసిందనమాట. కాబట్టి ఏంటంటే ఎప్పుడు కూడాను మగవాడే ప్రతి వాళ్ళకి ప్రతి వాళ్ళకి అలుసైపోతాడు. కేవలం ఒక డబ్బులు సంపాదించే ఒక యంత్రంగానే చూస్తూ ఉంటుంది భార్య, కానీ అట్లాగే చూ చూడబడతాడు అతను. పిల్లలు పిల్లల యాంగిల్లో నుంచి కూడా అలాగే చూడబడతాడు. అతని డబ్బులు కావాలి కానీ అతని ఒక వెల్ బీయింగ్ కావచ్చు, అతని అతని స్నేహం కావచ్చు, అతని అతనికి కావలసిన రిక్వైర్మెంట్స్, అతనికి కావాల్సిన నీడ్స్ అన్నీ ఏంటో అవి ఎవ్వరు ఏది పట్టించుకోరన్నమాట. ఇట్లా భార్యకి భార్యా బాధితులు ఎంతోమంది ఉంటారు. కొంతమంది చెప్పుకోలేక, కొంతమంది చెప్పుకుని ఇట్లాంటి వాళ్ళే చాలామంది సెకండ్ సెటప్లు పెట్టేసేసుకుంటూ ఉంటారు. దీనికి కూడా తెలిస్తే కనుక చాలా యాగి చేసి అగ్గి మీద గుగ్గిలం అయిపోతుంది. సరే, ఏ భర్త అయినా అట్లాంటి పనులు చేస్తే ఎవరికైనా కోపంగానే ఉంటుంది. కానివ్వండి, చెప్తున్నాను, అసలు అతన్ని అక్కడ వాళ్ళ చేత ఎవరి చేత కొట్టించి వీళ్ళ చేత కొట్టించి అట్లాంటి అట్లాంటి పనులు చేసే ఆడవాళ్ళు కూడా చాలామంది ఉంటారన్నమాట. ఎందుకంటే రౌడీతనం చేసే ఆడవాళ్ళని చాలామందిని చూశానండి. అట్లాంటి వాళ్ళల్లో అట్లాంటి వాళ్ళ మూలంగా మగవాళ్ళు ఎంతోమంది ఎంతోమంది నాకు తెలిసిన ఎంతోమంది విక్టిమ్లు అయిపోయారు. పాపం వాళ్ళు ఎంతో బాధపడుతూ ఉంటారు, చెప్పుకోలేక కక్కలేక మింగలేక బాధపడిపోతూ ఉంటారు. అట్లాంటి వాళ్ళందరికీ, నా తమ్ముళ్ళందరికీ నా సానుభూతి ఎప్పుడూ ఉంటుంది. ఇట్లాంటి రాలుగాయి వాళ్ళు, ఇట్లాంటి గంప గం గంప గయ్యాళులు, ఇట్లాంటి వాళ్ళ ఆడవాళ్ళు అంటే ఎప్పుడూ అసహించుకుంటాను నేను. ఎందుకంటే ఒక ఫెమి ఫెమినిటీ అంటే ఒక భూమాతతో పోలుస్తారు, ఒక ఒక మాతృదేవత అంటే ఒక ఒక గంగా గంగా ఒక నదితోనూ, లేకపోతే కావేరి ఇట్లాంటి మంచి నదులతో, ఎందుకంటే నిశ్చలంగా ఉంటుంది, అసలు ఎలాంటి కోపతాపాలు రావు అన్నట్టుగా అన్నమాట. కానీ అట్లాంటిది ఆడదే ఒక త్యాగానికి కావచ్చు, లేక అన్నిటికి కావచ్చు, ఒక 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 త్యాగాలు చేసుకు చావక్కర్లేదు. కానీ ఏంటో ఏ ఏది కావాలో దాన్ని ఆ ఆ సందర్భానికి అనుగుణంగా చక్కగా నడుచుకుంటే బాగుంటుంది. కేవలం స్వార్థము, తన స్వార్థ చింతన, తన పిల్లలు, తన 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 చెప్పు చేతల్లోనే ఉండాలి ప్రతి వాళ్ళు అనే ఇట్లాంటి ఆడవాళ్ళు మాత్రం వీళ్ళు చాలా రాలుగా ఇల్లాగా ఉంటారండి. వీళ్ళతో పాపం మగవాళ్ళు చాలా బా బాధపడుతూ ఉంటారు, ఎంతో కష్టపడుతూ మింగలేక కక్కలేక కొంతమంది తాగుళ్ళకి బలైపోతూ ఉంటారు ఆ బార్లలో కూర్చుని పాపం. కొంతమంది ఆ ఫ్రెండ్స్తో ఈ ఫ్రెండ్స్తో చెప్పుకుని చాలా ఏడ్చుకుంటూ ఉంటారు. ఎందుకంటే మగవాడికి ఆడది ఇచ్చి ఆడది ఏడ్చినంత మగవాడు ఏడవలేడు ఏడవలేడు. తన తను దుఃఖ దుఃఖితుడు, తను ఒక విక్టిమ్ అని చెప్పుకోలేడు. కానీ ఏంటంటే ఎక్కడో ఎప్పుడో బరస్ట్ అవుతాడు పాపం. ఎక్కడో ఇట్లాంటి వాళ్ళే సెకండ్ సెటప్లు పెట్టేసుకుంటూ ఉంటారు. సెకండ్ ఇట్లాగ ఇవన్నిటికీ కారణం ఏంటంటే ఆడవాళ్ళు కూడా చాలా. మరి మీ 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 కథలో కూడా నా మూర్తి అందుకే సెటప్ పెట్టుకున్నారా అని మొన్న నిన్న వాడెవడో అడిగాడు. అంత చిన్న వయసులో ఎవరు పెట్టుకోరండి, ఇంకా చాలా ముదిరిపోతే పెట్టుకుంటారన్నమాట.
ఇది ఇప్పుడు నేను శాంతంగా చెప్తున్నాను. నిన్న నాకు కాలింది వాడి మీద, ఎవడి మీదో. కాబట్టి ఏంటంటే ఒక ఒక పద్ధతి పాడు లేకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారనమాట. కాబట్టి ఏంటంటే ఇట్లాగూ ఇట్లాంటి అలవాట్లు ఇలాంటివన్నీ కూడాను ఈ ఇల్లు బాగుండాలన్నా ఇల్లు ఇల్లు బాగా లేకపోతాను బాగా లేకపోవటానికి కూడా కారణం ఏంటంటే కేవలం ఆడదేనంటానండి నేను. అందుకని ఏంటంటే ఈ కేవలం ఈ పాజిటివ్ యాటిట్యూడ్లో ఆడదుండి చక్కగా ఇల్లు వాకిలు ఎంత బాగు చేసి అతనికి ఇవ్వాల్సిన మర్యాద తను ఇస్తూ, పిల్లల చేత ఇప్పిస్తూ, చుట్టాలందరి చేత ఇప్పిస్తూ ఉంటే ఆవిడ రేపు ముందు వెళ్ళిపోయినా కానీ అతనికంటే అతను ఇంటాక్ట్గా అతను ఎలా నడుపుకోవాలో జీవితాన్ని అలా నడుపుకుంటాడు. అతనికి అతను పొందాల్సిన మర్యాద అంద మర్యాద ప్రేమ గౌరవం అన్నీ కూడాను పొందుతాడనమాట. లేకపోతే ఇట్లాంటి ఆడవాళ్ళ మూలంగా మొత్తం మొత్తం సంసారం అంతా కూడా ఛిద్రమైపోయి చిందర వందరైపోయి ముక్కలు చెక్కలు అయిపోతుంది అనమాట. ఇట్లాంటి మగవాళ్ళు పాపం ఎంతోమంది ఉంటారు. ఏ ఎవరైనా ఉన్నప్పుడు ఏదన్నా అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కూడాను నాకు కామెంట్లలో పెట్టండి, నేను మాట్లాడతాను మీతో, మీరు కామెంట్ మెసేజ్లు నేను జవాబిస్తాను. సో ఇదండి. కాబట్టి ఒట్టి ఆడవాళ్లే కాదు, రాలుగా ఈ గంప గయ్యాళులు వీళ్ళందరూ నోరు పెట్టుకు బతుకుతూ ఉంటారు, గయ్యి గయ్యిలాడుతూ ఉంటారు. అసలు ఒక ఒక సౌమ్యము, ఒక చక్కగా ఒక చక్కగా మాట్లాడటము, నిదానంగా మాట్లాడటం ఏం ఉండదు అసలు. అసలు మొత్తం అదిగో అసలు వాల్యూమ్ లౌడ్ స్పీకర్లో పెట్టి మార్చినట్టుగానే మాట్లాడుతూ ఉంటారు ఇళ్లల్లో కూడాను, పని వాళ్ళతో కూడాను. ఇట్లాంటి వాళ్ళు ఆడవాళ్ళు మారితే సంసారాలు మారుతాయి, కుటుంబాలు మా మారుతాయి. రిటైర్మెంట్ టైం వచ్చినప్పుడు చక్కగా ఆనందంగా చక్కగా నిలకడగా హాయిగా ఆనందంగా జీవితాన్ని చాలించుకోవచ్చు. లేకపోతే మాత్రం బతికుండగానే నరకం అయిపోతుంది జీవితం. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.